అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మనకి వరలక్ష్మీదేవి పూజా కిట్ ఎప్పుడు పెడుతున్నారక్క, ఎప్పుడు పెడుతున్నారని చాలా మంది అడుగుతున్నారు. అయితే కొన్ని ఐటమ్స్ అనేవి Order చేశాను, అవి వచ్చేసాయి. అవి ఏంటంటే చూపిస్తాను, వచ్చాయండి. వచ్చేసి మనకి ఫస్ట్ అయితే స్క్రబ్బర్స్ అండి. ఇవి షాప్కి పనికొస్తాయి కదా అని చెప్పేసి ఇవన్నీ తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి ధూప్ కప్స్ అండి. ఇవైతే చాలా మంచి స్మెల్ వస్తాయండి. అలాగే ఇవి వచ్చేసి కస్తూరి. ఇవి వచ్చేసి మనకి గోదర్బార్వి చాలా మంచి స్మెల్ వస్తాయండి. శాండిల్ కంపెనీవి తెప్పించాను. ఇక తర్వాత చమేలి ఆయిల్, జవాదు attar, ఇది వచ్చేసి పునుగు oil అండి. ఇది వచ్చేసి జవాదు పౌడర్ అండి. అలాగే మీకు నెయ్యొత్తులండి. నెయ్యొత్తులు ఇలా షీట్స్ లో కూడా మీకు 5 5 ప్యాక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవన్నీ ఎందుకు తెప్పించానంటే మనకి వరలక్ష్మీదేవి వ్రతానికి కావాల్సినవి కూడా నేను కిట్ తయారు చేస్తాను కదా, అదండి. ఇది వచ్చేసి జవాదు పేస్ట్, ఇది వచ్చేసి అరగజ. అలాగే మీకు కుంకుమ పువ్వు అండి. కుంకుమ పువ్వు చాలా మంచి మంచి ఐటమ్స్ అనేవి మనకు వచ్చేసాయండి. చక్కగా ఎవరికైనా కావాలంటే వెంటనే Order చేసేసుకోండి, వెంట వెంటనే పంపించేస్తాను. ఈ జవాదు attar లేక నాకు ఒక Order అయితే అలాగే ఉండిపోయిందండి. వెంటనే రేపు అనేది నేను ప్లేస్ చేయాలి. ఇంకో బాక్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా నేను ఓపెన్ చేసి నేను నెక్స్ట్ వీడియోలో ఏమున్నాయని చెప్పి నేను షేర్ చేస్తాను. ఏమైనా కావాలంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మీరు మెసేజ్ ఏం చేయొచ్చు, లేదంటే www.sripanchamipujaneeds.in లో మీరు హ్యాపీగా Order ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అక్కడ నేను అప్డేట్ చేసేస్తాను.